సర్వదేవతలకు ప్రీతికరమైన శ్రావణమాసం శుభవేళ సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించే వరాల తల్లి వరలక్ష్మీ దేవతను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో సాతునూరి అంజయ్య చిలకమ్మ దంపతుల ఆర్థిక సహకారంతో ఆలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు రాధిక దంపతుల ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రత మహోత్సవాలు కన్నుల పండుగగా దీప్యమానంగా నిర్వహించబడ్డాయి. లోక కళ్యాణాన్ని, కుటుంబ సంక్షేమాన్ని కాంక్షిస్తూ చిల్లాపురం గ్రామ మహిళలు ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు జరిపారు. వ్రత కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆలయ అర్చకుని పర్యవేక్షణలో ఘనంగా జరిగిన ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు ధనలక్ష్మి దంపతులు, ఉపాధ్యక్షులు కోట్ల శ్రీనివాసరెడ్డి ఉపేంద్ర దంపతులు, కార్యదర్శి జానపాటి శ్రీనివాస్, కోశాధికారి శ్రీ మల్లికంటి రేణుబాబు దంపతులు, కమిటీ సభ్యులు మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలరాజు, బుర్రి శ్రీనివాసరెడ్డి, నక్కల రామలింగయ్య, మోత్కూరు సైదాచారి, బూరాబత్తుల సైదులు, అనుముల సతీష్ మరియు మహిళా భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కిన. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి, మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం. శ్రావణ శుక్రవారం నిష్టగా పూజించి నియమాలు పాటించి నిన్ను నమ్ముకున్నామమ్మా. పూలమాలలు నీకేసినం, వరలక్ష్మి తల్లి మహిమలు చూసి మల్లె దండలేసినం. అమ్మ మమ్ము కాపాడని ఆర్తిగా నిన్ను కొలిచినం. ఉపవాస దీక్ష మౌని వాయినాలు మా పిల్ల పాపల్ని చల్లంగా చూడని వరలక్ష్మి వ్రతమును చేసినమమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం. వరలక్ష్మి తల్లికి పసుపు కుంకుమలు కలశాన్ని పెట్టి అలంకరించినము. సిరిగల దేవికి చందన గంధాలు పంచామృతాలు పూమాలలేసినము. కలువ పూల మహారాణికి శరణంటూ వేడినం. వరలక్ష్మీదేవికి పాదాలు కడిగినం. వరములు కోరి మనసార తలచి నీ దివ్యనామాలు స్మరించినాము. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం.
శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. అభయప్రదాయిని ఆనందరూపిణి శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. దేవదర్శిని దివ్యభూషణి శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. విశ్వదాయిని విష్ణునాయకి శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. పాపహారిణి పద్మలోచని శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. నిత్య నిర్మాల్య సుందర రూపిణి శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. నాద బ్రహ్మమయి నామనారణి శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. హేమమాలిని హృదయవాసిని శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. ప్రీతి పుష్కరిణి ప్రసన్నవదని శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీవరలక్ష్మీ నమోస్తుతే. చంద్ర సహోదరి చంద్రరూపిణి శ్రీవరలక్ష్మీ.
नमोऽस्तु ते। सौभाग्यलक्ष्मी ऐश्वर्यदेवी श्रीवरलक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते, श्रीवरलक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते, श्रीवरलक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते, श्रीवरलक्ष्मी नमोऽस्तु ते। श्रीवरलक्ष्मी नमोऽस्तु ते। श्रीवरलक्ष्मी नमोऽस्तु ते।
नमः कमलवासिन्यै नारायण्यै नमो नमः। कृष्णप्रियायै सततं महालक्ष्म्यै नमो नमः। पद्मपत्रेक्षणायै च पद्मास्यायै नमो नमः। पद्मासनायै पद्मिन्यै वैष्णव्यै च नमो नमः। सर्वसम्पत्स्वरूपिण्यै सर्वाराध्यै नमो नमः। हरिभक्तिप्रदात्रै च हर्षदात्रै नमो नमः। ॐ धनलक्ष्म्यै नमः। ॐ धान्यलक्ष्म्यै नमः। ॐ आद्यलक्ष्म्यै नमः। ॐ वीरलक्ष्म्यै नमः। ॐ विजयलक्ष्म्यै नमः। ॐ गजलक्ष्म्यै नमः। ॐ सन्तानलक्ष्म्यै नमः। ॐ विद्यालक्ष्म्यै नमः। कृष्णवक्षस्थितायै च कृष्णेशायै नमो नमः। चन्द्रशोभास्वरूपायै रत्नपद्मे च शोभने सम्पत्त्यधिष्ठातृदेव्यै महादेव्यै नमो नमः। नमो वृद्धिस्वरूपायै वृद्धिदायै नमो नमः। वैकुण्ठे या महालक्ष्मीः या लक्ष्मीः क्षीरसागरे स्वर्गलक्ष्मीरिन्द्रगेहे राज्यलक्ष्मी नृपालये। ॐ धनलक्ष्म्यै नमः। ॐ धान्यलक्ष्म्यै नमः। ॐ आद्यलक्ष्म्यै नमः। ॐ वीरलक्ष्म्यै नमः। ॐ विजयलक्ष्म्यै नमः। ॐ गजलक्ष्म्यै नमः। ॐ सन्तानलक्ष्म्यै नमः। ॐ विद्यालक्ष्म्यै नमः।
गृहलक्ष्मीश्च गृहिणां गेहे च गृहदेवता सुरभिः सागरे जाता दक्षिणा यज्ञकामिनी अदितिर्देव माता त्वं कमला कमला।
మనం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ పౌర్ణమి అనేది వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే రాఖీ పౌర్ణానికి వచ్చే మొదటి శుక్రవారం, అంటే శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం అవుతుంది. ఈసారి మూడు వచ్చినాయి. ఫస్ట్ తారీఖు ఒకటి వచ్చింది, తర్వాత ఈ మధ్యలో ఒకటి వచ్చింది, ఇది రెండు, ఇది మూడో. కానీ మనకు కావాల్సింది ఏంటి? శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతము. మనకు 3 వచ్చినా, 5 వచ్చినా, 4 వచ్చినా దానికి సంబంధం లేదు. మనం ఎప్పుడు చేయాలంటే పౌర్ణానికి ముందు వచ్చే వరలక్ష్మీ దేవి శ్రావణ శుక్రవారం, అదే మనకు లెక్క. కాబట్టి ఎవరైనా సరే కొంతమంది అంటుంటారు, ఏం సార్ మరి రెండో వారం అయిపోయింది కదా, ఇది మూడో వారం కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటారు. కాదు కాదు, ఎందుకంటే మన పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతం. ఆ విధంగా మరి పౌర్ణానికి వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా చేస్తే మరి వారికి సౌభాగ్యం వస్తుంది, తర్వాత ధన కనక ఉద్యోగాలు సిద్ధిస్తాయమ్మా అని ఉదాహరణగా ఈ పరమేశ్వరుడు యొక్క పార్వతీదేవి చెప్తున్నాడు. పూర్వకాలంలో కుండీనవరం అనే పట్టణం ఒకటి ఉందమ్మా. కుంభారాలతోటి గుళ్ళు గోపురాలు పెడుతున్నారు, దైవ ప్రార్థన చేస్తున్నారు. ఆ గుహ ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది, బంగారు కలశం ఉంటుంది, బంగారంతో చేసిన చెంబు లేదు, మరి రాగి కలశం పెడతాడు, ఇంకా లేదు వెండి కలశం పెడతాడు, కుండలైనా పెడతాడు. కానీ ఇక్కడ మనం మట్టి కుండ పెట్టామా, బంగారం పెట్టామా, రాగి పెట్టామా, వెండి పెట్టామా అనేది ముఖ్యం కాదు. భక్తితో ఎవరైతే పూజ చేస్తారో భక్తి ముఖ్యము. మనకు కలశాన్ని ఏర్పాటు చేసుకుని కలశం పూజ చేసి తర్వాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇప్పుడు మనం చేసాం. ఎవరు ఇదిగోండి, మీ దగ్గర పెట్టుకుంటారా ఎట్లా?
కనుల నిండుగా జరుగు పండుగ, ఎదలు పొంగగా చేసుకుందుమా. మనసు పాడగా మమతలూరగా నియమనిష్టతో పూజ చేతుమా. దేవతల్లో దేవతంటే లక్ష్మీదేవిగా మాసముల్లో మాసమంటే శ్రావణ మాసమే, వరాలిచ్చు వారమంటే శుక్రవారమే. వరలక్ష్మీ వ్రతము నిలుపును కాదా మన సౌభాగ్యము, వరలక్ష్మీ వ్రతము ఒసగును కాదా అష్టైశ్వర్యము. పుణ్య స్త్రీలు చేయు వ్రతము శ్రేష్టమైనది, శ్రీహరికి శ్రావణమే ఇష్టమైనది. పుణ్య స్త్రీలు చేయు వ్రతము శ్రేష్టమైనది, శ్రీహరికి శ్రావణమే.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, అన్నదానం, అన్నదానం.